Praise the Lord. ఆశ్చర్యకరుడును సకల ఆశీర్వాదములకు కారకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు 4 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను కాచి కాపాడి సమృద్ధి అయిన క్షేమమును అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. ఈ దినము పునరుద్ధాన దినం. ప్రతి విశ్వాసి తన జీవితములో ఒక సంతోషకరమైన దినముగా ఎంచి ప్రభువు సన్నిధికి వెళ్ళి ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించే దినం. దేవుని పిల్లలుగా ఈ దినమును మనము మరచిపోకుండా సిద్ధపడి దేవుని మందిరానికి వెళ్ళి ప్రభువుని ఆరాధించుటకై ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతిదినము దేవుని వాక్యం వింటున్నారా? ఉదయకాలము వేళ లేచి దేవునితో సహవాసం చేస్తున్నారా? మీ జీవితాలలో దేవుడు మిమ్ములను ఆశీర్వదించునట్లుగా ఆయన సన్నిధిని నిర్లక్ష్యము చేయవద్దు. ఆయన మన కొరకై తన రక్తాన్ని కార్చి మనలను కొనుక్కున్నాడు. మనము ఆయన పిల్లలమయ్యాం. ఆయన పిల్లలమైన మనము మన తండ్రిని ఘనపరుచుట మనకు ఆశీర్వాదం. దేవుని వాక్యాన్ని వినడానికి మనలను సిద్ధపరచుకుందాం. ఈరోజు కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని మనము ధ్యానించున్నట్లుగా వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 10వ చరణం. అన్యజనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా చేయును. ప్రార్థన.
కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపలో మమ్ములను జ్ఞాపకము చేసుకొని మీరు మమ్ములను ఎంతగానో బలపరుస్తున్నందుకై వందనాలు. ఈ దినము వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమమును సమాధానమును అనుగ్రహించండి. వారికున్న ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ ఆరోగ్యపరమైన ఇబ్బందులు కానీ తొలగించండి. చక్కని నెమ్మది వారి జీవితాల్లో అనుగ్రహించి కుటుంబాలు ఆశీర్వదించబడినట్లుగా మీ కార్యములు చేయండి. బిడ్డల యొక్క కష్టార్జితమును దీవించండి. ఆత్మీయతలో వర్ధిల్లి మీరాకడకు సంపూర్ణ సిద్ధపాటును కలిగి ఉండే కృప వారికి అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనము నుండి కీర్తన గ్రంథము 33వ కీర్తన వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ప్రతిదినము వింటున్న మీరు ఇతరులు కూడా వాక్యము విని మేలు పొందునట్లుగా వాక్యమును మీకు తెలిసిన వారికి వారి క్షేమము కొరకై దీనిని షేరు చేయండి. సబ్స్క్రైబు చేసుకొని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబు చేసుకొనండి. ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. వర్తమానమును విని తప్పనిసరిగా లైక్ చేయండి. ప్రభువు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్. దేవుని లేఖనములో కీర్తన గ్రంథం 33:10 చదువుకున్నాం. దీని యందు అన్యజనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును అని చెప్పి దేవుని లేఖనాన్ని చదువుకున్నాం. అయితే అన్యజనులు అంటే ఎవరసలు? దేవుని లేఖనాలను మనము ధ్యానము చేస్తే అన్యజనుడు అనగా దేవునిని ఎరుగనివాడు అని అర్థం. అంతేగాని గుడికి రాని వారు అను, యేసు ప్రభువుని ఎరగని వారు అను, లేక ఇతర ఇతర కార్యక్రమాలు చేస్తున్నవారు అనో కాదు అర్థం. ఎవరైనను అతడు పుట్టు క్రైస్తవుడైనను కూడా దేవునిని ఎరుగని వాడైతే, దేవుని యొక్క సన్నిధిని ఎరుగని వాడైతే అట్టివాడు అన్యజనుడు అని వాక్యం బోధిస్తుంది. తెసలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం 5వ వచనం.
మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుని వలె. అంటే అన్యజనుడు అనగా సృష్టికర్త అయిన దేవుడెవరో ఎరగని వాడు, ఎవరిని మడితే వారిని దేవుడు అని అసలు సృష్టికర్తను ఎరుగకుండా అంధకారములో బ్రతికేవాడు అన్యజనుడు. దేవుని పిల్లలుగా వాక్యం వింటున్న మీరు సృష్టికర్త అయిన దేవుడెవరో తెలుసుకున్నారా? లేక మీ కడుపే మీ దేవుడు అన్నట్లుగా జీవిస్తా ఉన్నారా? చాలామంది సృష్టికర్త అయిన దేవుడెవరో తెలియక ఎవరిని బడితే వారిని దేవుడు అని, ఏది బడితే అది దేవుని స్వరూపమని ఆరాధిస్తూ దేవునికి కోపాన్ని పుట్టిస్తున్నారు. దేవుడు ఆత్మస్వరూపుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మన ఆత్మలకు తండ్రి. ఆయనెవరో తెలుసుకుని ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ హృదయముతోనూ ఆయనను ఆరాధించాలి. దేవుని పిల్లలుగా అన్యజనుల ఆలోచనలను దేవుడు ఎందుకు వ్యర్థం చేస్తున్నాడు? అసలు వారు ఏమాలోచిస్తున్నారు? చూడండి, కీర్తన గ్రంథం 2వ కీర్తన మొదటి చరణము నుండి చదువుతున్నాను. అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు? జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూసి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును. దేవుని లేఖనములో దేవునిని ఎరుగని వారు వ్యర్థమైనవి ఆలోచిస్తున్నారట. అందుకనే వాళ్ళ ఆలోచనలను దేవుడు పాడు చేస్తా ఉన్నాడు. అవి నిష్ప్రయోజనమైనవని, అవి పనికిరానివని, అవి నీచములని దేవుడు ఎరిగి వాటిని పాడు చేస్తున్నాడు. నేటి దినములలో అనేక మంది వ్యర్థమైనవి ఆలోచించి దేవుని యొక్క కోపానికి గురి అవుతున్నారు. దేవుని పిల్లలుగా మనము ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలో, ఎలాంటి శ్రేష్టతను మనము అనుభవించాలో దేవుని లేఖనములో ప్రభు ఎన్నో విషయాలు మనకు బోధించాడు. ఆయన పిల్లలుగా మనము ఆశీర్వదించబడాలి అంటే లోకస్తులు వలె కాకుండా, దేవునిని ఎరుగని వారి వలె కాకుండా, దేవుని ఎరిగిన వారమై ఆయన వాక్యమునకు విధేయులమై ఆయన చిత్తానుసారముగా మనము నడుచుకొనుట నేర్చుకోవాలి. ఆయన మన ఎడల ఏ ఆలోచన కలుగున్నాడో, మనము దీవించబడాలని ప్రభువు మన కొరకు ఏ మేలును దాచి ఉంచాడో వాటిని పొందుకోవడానికి దేవుని సన్నిధిలో పరిశుద్ధమైన తలంపులతో మనము జీవించాలి. దేవునిని ఎరుగనివాడు తన ఇష్టానుసారముగా ప్రవర్తిస్తాడు. అతనికి దేవుని భయముండదు, భక్తి ఉండదు. ఇష్టానుసారముగా ఏది మేలో, ఏది కీడో, ఏది పాపమో, ఏది పరిశుద్ధతయో ఎరుగక ఆ మనిషి నడుస్తాడు. అందుకనే దేవుడు అన్యజనుల ఆలోచనలను వ్యర్థపరుస్తున్నాడు. అవి నిష్ప్రయోజనమైనవి. దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు వారు చేస్తున్నారు. దేవునికి ఆయాసాన్ని పుట్టించే రీతిగా వారు నడుస్తున్నారు. మన జీవితంలో కూడా కొన్ని పర్యాయాలు దేవునిని ఎరిగియున్నాము అన్నట్లుగా ఉన్నటువంటి వారే దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తారు. దేవునికి ఆయాసాన్ని కలిగించే పనులు చేయడానికి సిద్ధపడతారు. అప్పుడు దేవుడు వారి ఆలోచనలను వ్యర్థము చేసి వాళ్ళ యొక్క క్రియలను బట్టి వాళ్ళను దండించి తన వైపు తిప్పుకోవడానికి ఆయనే శ్రేష్టమైన ఆలోచన అనుగ్రహిస్తాడు. కొన్ని పర్యాయాలు నీ ఆలోచనను బట్టి నీకు బుద్ధి రావాలి అని నీ ఆలోచనలు విడిచిపెడతాడు. అప్పుడు మనము దానిని చేసి నష్టపోయిన తరువాత, కీడు అనుభవించిన తరువాత బుద్ధి వచ్చి దేవుని వైపు తిరుగుతాం. అయితే మన జీవితములో మనము దీవించబడాలని, మనము ఆశీర్వదించబడాలని ఆయన రిక్తునిగా మార్చుకొని లోకమందు జన్మించి సిలువలో మన కొరకు తన ప్రాణమును అర్పించాడు. సిలువ వేయబడిన ప్రభువుని చూస్తూ ఆయనను ఘనపరుస్తూ మన ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకుందాం. ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, మీ పాదాల కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము విన్న బిడ్డలను దీవించండి. మీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. ప్రతి బిడ్డను బలపరిచి నీ కృపలో వర్ధిల్ల చేయుమని, ప్రతి బంధకముల నుండి నీ ప్రజలను విడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును తోడయ్యుండునుగాక. ఆమేన్.